జయ గురుదేవదత్త. మనం tulasi యొక్క విశిష్టత తెలుసుకుందాం. tulasi మహాపతివ్రత. ఆమె విష్ణువుని చేసుకోవాలని చాలా తాపత్రయపడుతుంది. అయితే విష్ణువుని పొందాలన్నా కూడా ముందు తను చేసినటువంటి కొంత ప్రారంధం వల్ల ముందు రాక్షసుని చేసుకొని తర్వాత విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుతుంది, విష్ణువులో కలిసిపోతుంది ఆమె. tulasi చాలా మహాపవిత్రమైనది. 22 రకాల రోగాలను కూడా పోగొడుతుంది tulasi. అయితే tulasi ఆకు రోజు క్రమం తప్పకుండా తినడం వల్ల కూడా చాలా మంచిది శరీరానికి అని చెప్తుంటాం. అయితే తులసిని ఎప్పుడైతే మనము ఆదివారం ఒకటి, మంగళవారం ఒకటి, శుక్రవారం అంటే ఆమె ఒక రకం మంచి సుమంగళి కదా. సుమంగళి అవ్వడం వల్ల ఆదివారం కన్నా కూడా మంగళవారము అలానే శుక్రవారము తులసిని అర్చన చేయడానికి మనకు వస్తుంది తప్ప తన నుండి ఆకులు కోయకూడదు. అంటే ఇప్పుడు ఒక స్త్రీ ఉంది, ఆడపిల్ల తలలో ఉన్న పూలు శుక్రవారం పూట పీకితే తను వైధవ్యాన్ని పొందినట్టుగా బాధపడతారు కదా, అలానే ఇది కూడా అలానే వర్తిస్తుంది అన్నమాట. అంటే ఒక tulasi కూడా ఒక స్త్రీమూర్తి, తనని శుక్రవారం పూట మంగళవారం పూట అర్చన చేయొచ్చు, కానీ పూజ చేస్తే సంపదలు ఇస్తుంది, మంచి విశేషమైన జ్ఞానాన్ని ఇస్తుంది. కానీ ఆ రోజున పీకపోతే, తులసిని ఒక తీయకపోతే మంచిది. అందులోనూ మన కుండీలో పెట్టినటువంటి దాన్ని అసలు ముట్టకూడదు. అలా తీయడం వల్ల ఏమవుతుందంటే tulasi ఎండిపోతుంది కూడా. tulasi నన్ను శుక్రవారం పూట తీశాడు, ఆకులు కోసారు అనగానే tulasi బాధపడి tulasi ఎండిపోతుంటుంది కూడా. అందుకని శుక్రవారం ఒకటి, మంగళవారం ఒకటి tulasi ఆకులు తీయకపోతేనే మంచిది. ఎందుకంటే లక్ష్మీప్రదం కనుక మంగళవారం రోజున బాధ పెట్టకూడదు కనుక, అంటే ఆ స్త్రీ మనం వృక్ష రూపంలో కనబడుతున్నా ఒక ఆడపిల్లని బాధ పెట్టకూడదు కనుక శుక్రవారము మంగళవారము ఆకులు తెంపకుంటే మంచిది. తద్వారా అందరూ కూడా ఆనందాన్ని పొందుతారు. ఒకవేళ అలా మీరు బలవంతంగా కనుక ప్రయత్నం చేసి స్నానం చేయకుండానో లేదా స్నానం చేసినా సరే ఆ tulasi ఆకులు పీకినట్లయితే tulasi ఎండిపోతుంది, అది మంచిది కాదు, ఇంట్లో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏం జరగదు. మనం చాలామంది మనం భయం పెడుతూ ఉంటారు, ఇలా ఏదో ప్రమాదం జరుగుతుందేమో అని tulasi ఆకులు పీకేస్తే అని.
భయపడుతుంటారు.
ఏం కాదు, నేను చెప్పా కదా, tulasi బాధపడితే ఏం చేస్తుంది, తను ఇచ్చేది ఎనర్జీ ఇవ్వడం మానేస్తుంది అంతే. తన ఎనర్జీ ఇవ్వడం మానేస్తే చెట్టు ఎండిపోతుంది. ఎండిపోయిందంటే మళ్ళీ మళ్ళీ ఇంకో వృక్షం పెట్టుకోవాలి. మనం ఏం చేయాలంటే తులసిని గౌరవిస్తూ అర్చన చేసుకోవడానికి వాడుకోవాలి చక్కగా. అది కూడా ఇంటి ముందే పెట్టుకోవడం వల్ల ఆ వాసన ప్రభావం వల్ల కూడా రోగాలు రాకుండా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. కనుక ఎంత ఇంటి చుట్టూ వనం పెంచుకొని కనుక tulasi వనాన్ని బాగా పెంచుకోండి. tulasi వనం పెంచి ఇంటి చుట్టూ ఆ వాతావరణం గాలి వచ్చేట్టు చేస్తే కనుక ఆ ఇంట్లో ఒక్క రోగం కూడా రాదట, ఒక్క అనారోగ్యం కూడా రాదట. tulasi వనం చాలా మంచిది. ఆ tulasi వనం పెట్టుకోండి. తులసిని వీలైనంత వరకు పీకకుండా ఉండటానికి శుక్రవారం మంగళవారం తెంపకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. తర్వాత దానికి ఈ గింజల్లాగా వస్తుంటాయి కదా, అవి మాత్రం విడి రోజుల్లో బుధవారం గురువారం రోజున వాటిని తీసి తుంచేసి వాటి మొదల్లో వేస్తే మళ్ళీ కొత్త సంతతి పుడుతూ ఉంటాయి. కొంచెం తలంటి పోసినట్టుగా కూడా కలుగుతుందని భావన. అందుకు కొంతమంది దాన్ని అలా కూడా భావన చేస్తుంటారు కనుక మనం దాన్ని అలా కూడా ప్రయత్నం చేయొచ్చు. అంటే మనం tulasi ఎండిపోయింది అనుకోండి, ఎండిపోయినప్పుడు మనం ఎప్పుడు తీసేయచ్చు దాన్ని? శనివారం పూట తీసేయచ్చు. శనివారం పూట లేదా బుధ గురువారాల్లో కూడా దాన్ని తీసేయచ్చు. తీసి దాన్ని ఎండిపోయిన దాన్ని పారేయకుండా యజ్ఞయాగాల ఖర్చులు కూడా దాన్ని వాడచ్చు, దాన్ని వాడుకోవచ్చు అన్నమాట. అలా ఓకే. దానివల్ల తులసి పొడి చేసుకొని కూడా మనం దంతధావన కూడా చేసుకోవచ్చు, దాన్ని వేస్ట్ చేయకుండా. కానీ తులసి వల్ల సర్వత్రా ఉపయోగం తప్ప నష్టం లేదు. తులసి ఒకటి, పంచ తులసులు ఉన్నాయి. 5 రకాల తులసులు కూడా మనం పెంచుకోవడం వల్ల ఆ తులసి ప్రభావం వల్ల కూడా ఇల్లంతా కూడా చాలా సువాసనగా ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. కానీ ప్రయత్నం చేయండి, వీలైనంత వరకు తులసిని రక్షించండి. ప్రతి ఇంట్లోనూ తులసి ఉండేట్టుగా ప్రయత్నం చేయండి. తద్వారా అందరూ ఆనందాన్ని పొందగలుగుతారు, ఏ రకమైన సమస్యలు రాకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో ఉన్న విశిష్టత ఏంటంటే పుణ్యం ఇస్తాడు భగవంతుడు తప్ప పాపాలు ఎవరికి ఇవ్వడు. మనం స్వయంకృతంగా ఒకరిని బాధ పెట్టి, ఇప్పుడు మనం కష్టపడి ఇంట్లో పూజ చేశాము, రాత్రి పగలు పూజ చేశాము, ధ్యానం చేసాము, హోమం చేశాము. పక్కింటి వాళ్ళు ఎదుటి వాడిని తిట్టడము, పక్క వాడిని తిట్టడం, హోమం అయిపోయి పక్క వెళ్ళంగానే వాడు ఎదవరా వీడు ఎదవరా అని తిడుతుంటాం. ఈ నిందాదోషం వల్ల పాపాలు వస్తాయి తప్ప భగవద్ అనుగ్రహం వల్ల మీరు దీపం ఎటు వెలిగించినా వెలిగేది పైకే, ఆకాశం వైపే తిరుగుతుంది. మీరు ఎంత వెలిగించినా తిరిగేది ఆకాశం వైపే తిరుగుతుంది. అది భూమి కిందకేం తిరగదు, అది లెఫ్ట్లో తిరగదు, రైట్కి తిరగదు. అది అంటే ఏంటి, కింద గాలి వాయుదేవుడు రావడం వల్ల కింద చల్లగా ఉంటుంది, పైన అంతా కూడా జ్వాల పైకి వెళ్తుంది. అంటే వాయుదేవుడు అగ్నిహోత్రుడు కనెక్షన్ ఉంటుంది అన్నమాట, ఇద్దరు స్నేహితులు కనుక. అలానే మనం గుర్తుపెట్టుకోండి, ఏ పూజ చేసినా పాపం అనేది అంటదు. మనం చేసిన తప్పు వల్ల మాత్రమే. మనం కష్టపడి పుణ్యం చేసి అక్కడ పుణ్యం చేసి వెంటనే వెళ్ళి పక్కవాడిని కానీ బాధ పెట్టినా తిట్టినా పాపం వెంటనే వచ్చేస్తుంది. పుణ్యంలో పాపం రాదు. ఎందువల్ల అంటే మీరు శివపురాణంలో చూడండి, ఒక దొంగ శివాలయంలోకి వెళ్ళి తన ఒంటి మీద ఉన్న గుడ్డను చించి ఒత్తి సరిగ్గా వెలగట్లేదు చెప్పి దాన్ని సన్నగా వేసి కొంచెం లేటు దీపంలా కొంచెం పైకి అంటం వల్ల ఆ నందికి తగిలి చచ్చిపోవడం వల్ల తను వెంటనే యమభట్లు వచ్చి తీసుకెళ్ళబోతుంటే ఇతను పాపం చేసినా సరే లాస్ట్ సమయంలో నా దగ్గర వచ్చి పుణ్యం చేశాడు. అతను వెలిగించిన గుడ్డ ఏంటి? పాత గుడ్డ. కానీ అతను చేసిన స్నానం చేశాడా? చేయలేదు. దీపం తీసుకొచ్చి వెలిగించాడు. వెలిగించిన పుణ్యాన్ని ఇచ్చాడు తప్ప ఇతను ఎలా ఉన్నాడనేది భగవంతుడు పట్టించుకోలేదు. అంటే మనం ఎలా ఆలోచించాలంటే భగవంతుడు ఎప్పుడు కూడా మనం ఎలా చేస్తున్నాం అని ఆలోచించాడు. మనలో భక్తి ఎలా ఉన్నది, శ్రద్ధగా చేస్తున్నా లేదా మాత్రమే భగవంతుడు తీసుకుంటాడట. తద్వారా ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడతాడట. మనందరము చాలా వరకు ఇది చేసే పాపం అది చేసే పాపాన్ని క్రియేట్ చేసుకుంటూ మనలో మనమే లేని పాపాన్ని తయారు చేసుకుంటాం. కనుక పాపం అనేది అది ఊరికే వచ్చేది కాదు, స్వయంకృత అపరాధం చేస్తేనే వస్తుంది. అంత తప్ప దాని గురించి మనం ఆలోచించక్కర్లేదు. జయ గురుదేవదత్త.